పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని డిఎన్ఆర్ కాలేజీ గ్రౌండ్లో ఛాయ్ పే చర్చ కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భీమవరంలో ఉన్న సమస్యల గురించి ప్రజలను అడిగి వివరాలు తెలుసుకున్నారు. భీమవరం నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని పివిఎన్ మాధవ్ తెలిపారు.
జిల్లా కొంత నూతనంగా కొంత ఏర్పడింది, అంటే కొన్ని భాగాలు విడిపోయి కొత్త జిల్లాగా మనది ఏర్పడింది. అటువంటి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం రావటం అంటే మనందరికీ కూడా ఒక తెలియని ఉత్సాహం, అలాగే ఒక శక్తి ఈ ప్రాంతం నుంచి వస్తుంది. పేరులోనే భీమా పేరుంది. సో ఆ విధంగా ఒక బలాన్ని చేకూర్చే ఒక నగరంగా మొత్తం రాష్ట్రంలోనే భీమవరానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. కేవలం రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా ఆ విధంగా మనం చేసే అనేక రకాల విషయాలు, ముఖ్యంగా ఆతిథ్యం ఇవ్వాలి అంటే భీమవరం ఇవ్వాలి. ఆతిథ్యంతో మనిషిని చంపేసే పరిస్థితి ఎక్కడైనా ఉంది అంటే మన ఊరికి అది ప్రత్యేకత. అలాగే అతిథి మర్యాదలో పరాకాష్ట ఎక్కడైనా చూడాలి అంటే ఈ ప్రాంతానికి రావాలి. కనుక అటువంటి భీమవరానికి రావటం, మీ ఆత్మీయ అనురాగ ఆ యొక్క ఏదైతే అంశాలు ఉన్నాయో వాటిలో మేము మునిగి తేలడానికి కోసం ఇవాళ మేము సారథ్యం అని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత మొదటిసారి పశ్చిమ గోదావరి జిల్లా రావటం, మీ అందరినీ కలవటం నిజంగానే ఆనందం. ఈ యొక్క పర్యటన పేరు సారథ్యం అని పెట్టడం జరిగింది. ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు దేశాన్ని సారథ్యం వహించి ముందుకు తీసుకెళ్తున్నాడు, ప్రతి కార్యకర్త కూడా ఆ యొక్క అంశాన్ని తీసుకొని ఆయన నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకొని ఆయనలా కష్టపడే విధంగా ఒక మనం తత్వాన్ని పెంచుకొని ముందుకెళ్ళాలి అని చెప్పి ఆలోచనతోనే సారథ్యం అని పర్యటన పెట్టుకోవడం.